మూసేయాలని ఎవడనుకోడు అంత పెద్ద ప్లాంట్ని. ప్రైవేటైజ్ చేద్దాం అనుకుంటే అప్పట్లో jagan ప్రభుత్వం అసెంబ్లీలో దాని మీద చర్చ పెట్టి తీర్మానం చేసింది, ప్రైవేటైజ్ చేయడానికి వీల్లేదన్నటువంటిది.
అవును. హ్మ్.
ఆ సందర్భంలో అది ఆగింది. ఆ తర్వాత చూస్తే దాని నష్టాలని భర్తీ చేయడానికి అసలు సమస్య ఏంటి, దానికి క్యాప్టివ్ మైన్స్ అంటారు.
హ్మ్.
అంటే దానికోసం అంటూ ఒక మైన్ లేదు.
అవును.
ఇప్పటిదాకా ఏంటంటే ప్రైవేటుగా దొరికేటటువంటి ముడి ఖనిజాన్ని కొనుక్కుని అది వాడుతుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి బావిలో నుంచి మనం నీళ్లు తోడుకుంటే ఖర్చు ఉండదు.
హ్మ్.
అదే మనం గనక ఏ వాటర్ ప్లాంట్ వాళ్ళ దగ్గర నుంచి కొంటే ఎంత అవుతుంది? ఒక ఇంటికే చూసుకుంటే మనం మన ఇంటి దగ్గర బోర్ వేసుకున్నాం అనుకోండి, మనం ఆ బోరుకయ్యే కరెంటుకి ఖర్చు పెడతాం.
హ్మ్.
అదే గనక వాటర్ రోజు ట్యాంక్ తెప్పించుకోవాల్సి వస్తే ఓ ట్యాంక్ కట్టించుకుని దానికి ఎంత ఖర్చు అవుతుంది?
అవును.
డబుల్ త్రిబుల్ 4 టైమ్స్ అవుతుంది సహజంగా.
హ్మ్.
ఎందుకంటే అది అక్కడ ట్యాంకులో పోసినా మళ్ళీ మోటార్ వాడాల్సిందే కదా.
హ్మ్. అవును.
అట్లాగే స్టీల్ ప్లాంట్కి సంబంధించి సమస్య ఏమైంది, సొంత క్యాప్టివ్ మైన్స్ లేకపోయేటప్పటికి అది పెద్ద సమస్యగా మారింది. వేరే వాళ్ళ దగ్గర నుంచి కొనేటప్పుడు రేట్ ఎక్కువ అవుతుంది. ముడి సరుకు రేట్ ఎక్కువైనప్పుడు దాని అవుట్పుట్ ప్రొడక్షన్ కూడా రేట్ ఎక్కువ అవుతుంది.
హ్మ్.
యాక్చువల్గా చెప్పాలంటే హై క్వాలిటీ స్టీల్ ఉత్పత్తి అవుతుంది విశాఖ స్టీల్ ప్లాంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దానికి కావలసినటువంటి రా మెటీరియల్కి అట్లాగే దాని ట్రాన్స్పోర్టేషన్కి అయ్యే కాస్ట్ వలన అది నష్టపోతూ వచ్చింది. దానికి తోడు ఓవర్ సిబ్బంది ఉన్నారు, అవసరానికి మించిన సిబ్బంది ఉన్నారు. జీతాలు తీసుకుంటున్న వాళ్ళల్లో పనిచేసేటటువంటి వాళ్ళ సంఖ్య ఏమో 40-50% ఉంటే దాన్ని కవర్ చేయడం కోసమని అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని పెద్ద ఎత్తున పెట్టుకోవాల్సి వచ్చింది. ఇది ఒక భారం అవుతూ వచ్చింది.
హ్మ్.
దాన్ని పరిష్కరించాలంటే కార్మిక సంఘాలు, ఐక్య ఉద్యమాలు ఈ గోల నడుస్తుంటుంది.
అవును.